స్వచ్ఛ వాయువులే ఆరోగ్యాన్ని సంరక్షించే కవచాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభివర్ణించారు. పర్యావరణ హితాన్ని కాంక్షించే ప్రతి ఒక్కరూ మొక్కలను విరివిగా పెంచాలని సూచించారు. ఏలూరు ఇరవై డివిజన్ నరసింహారావుపేటలో స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నెలలో వచ్చే మూడో శనివారం నిర్వహించే ఈ కార్యక్రమంలో ఈ నెలలో క్లీన్ ఎయిర్ అనే థీమ్ను నిర్దేశించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం క్లీన్ ఎయిర్ థీమ్పై ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. అలాగే స్థానిక నాయకులు ప్రజలతో కలిసి ఎమ్మెల్యే, మేయర్లు మొక్కలు నాటారు.
అవగాహన కల్పించే దిశగా.
దానిలో భాగంగా మరి ఈ రోజున ఏదైతే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మేయర్ గారికి, అలాగే ఉడా చైర్మన్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్లకు, ఈ డివిజన్ కార్పొరేటర్కు, అలాగే వచ్చిన అధికారులకు, మిగతా నాయకులకు, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ప్రతి నెల కూడా మూడో శనివారం ఏదైతే ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంటుందో అందులో భాగంగానే ఈ రోజున క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి నరసరావుపేట ఏరియానే ఎన్నుకోవడానికి గల కారణం ఉంది. ఇందులో దాన్ని పాటించగలిగిన వ్యక్తులు, సామర్థ్యం ఉన్న మనుషులు ఉన్నారని చెప్పి ఇక్కడ మరి నరసరావుపేట ఏరియాలో పెడతాం జరిగింది ఈ కార్యక్రమం. మరి ప్రతి నెల కూడా ఏదైతే
మన ఇండ్ల దగ్గరికి వచ్చేటటువంటి శానిటేషన్ సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇవ్వాలని, మరి ఎక్కడా కూడా రోడ్లపై కానీ డ్రైన్ల పైన కానివ్వండి, మరి ప్లాస్టిక్ని ఎక్కడా కూడా వేయకుండా అవన్నీ కూడా పరిశుభ్రతను పాటించాలని మరి ఈ కార్యక్రమం ద్వారా మనం అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం.